ఎన్నికల ఫలితాలు వచ్చిన మరుక్షణం నుంచే వైసీపీ కార్యకర్తల మీద, నాయకుల మీద దాడి చేస్తూ, వైఎస్ఆర్ విగ్రహాలను కూల్చేస్తూ, మసిపూస్తూ, చేతులు విరిచేస్తూ, మెడలు విరిచేస్తూ సునకానందం పొందుతున్న తెలుగుదేశం కార్యకర్తల గురించి ఈ వీడియోలో మాట్లాడదలుచుకున్నాను. ఇప్పటికీ కూడా కొంతమంది తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు సంయమనం పాటిస్తూ సాటి సాటి మనుషులతో, అంటే వైసీపీ కార్యకర్తలతో కానీ, నాయకులతో కానీ, ప్రజలతో కానీ మమేకం అవుతూ వాళ్ళతో స్నేహంగా ఉంటున్న కొంతమంది తెలుగుదేశం కార్యకర్తల గురించి అస్సలు ఈ వీడియోలో మాట్లాడదలుచుకో మాట్లాడదలుచుకోలేదు. కేవలం అధికారం వచ్చిందనే గర్వంతో, అధికార మదంతో పెట్టరేగిపోతున్న వెధవల గురించి ఈ వీడియోలో మాట్లాడదలుచుకున్నాను. అచ్చ తెలుగు భాషలో, గ్రామీణ భాషలో చెప్పాలంటే, ఎద్దెప్పుడు ఒక పక్కే తొంగోదురు అబ్బాయి, రెండో పక్క కూడా తిరుగుతుంది. అంటే ఏంటి? అధికారం వచ్చింది ఇప్పుడు మీకు, ఆ అధికారం రేపు పొద్దున ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మరి మీరు ఏ ఏ మనుషులు, సాటి మనుషుల మీద, ఏ వైసీపీ కార్యకర్తల మీద, ఏ ప్రజల మీద దాడి చేస్తున్నారో అధికారం మారిన తర్వాత మీకు ఇదే పరిస్థితి వస్తుంది కదా. నిజం చెప్పాలంటే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ తెలుగుదేశం కార్యకర్త మీద కూడా ఇటువంటి దాడులు ఎక్కడ జరగలేదు. ఇటువంటి దాడులకు ఆ రోజున జగన్మోహన్ రెడ్డి ప్రేరేపించినట్లయితే ఈ రోజున తెలుగుదేశం అనేవాడు ఒక్కడైనా ఉంటాడా? ఏ మూలలో దాక్కుంటాడు? అలాంటి పరిస్థితిని వైసీపీ కార్యకర్తలకు తీసుకురావాలి అని మీ అధినేత చంద్రబాబు నాయుడు, ఎర్రబుక్కి ఎర్రబాబు గారు చెప్తే మీరు తెగ రెచ్చిపోతూ సాటి మనుషులను కూడా చూడకుండా రెచ్చిపోతున్నారు. ఈరోజు అరవై ఐదు సంవత్సరాల ఒక ముసలామె మీద, మధ్యాహ్న భోజనం పద మధ్యాహ్న భోజనాన్ని ఒక స్కూల్లో వండుతున్న ఒక ముసలామె మీద దాడి చేసి ఆమెను తీవ్రంగా గాయపరిస్తే ఆమె పో ఆమె హాస్పిటల్లో జాయిన్ అయినప్పుడు అక్కడికి వచ్చి పోలీసులు వివరాలు తీసుకుంటున్నారు. సరే, ఆమె అప్పుడు వైసీపీ వాళ్ళు నియమి ఆమె నియమించి ఉండొచ్చు, ఆమెను తప్పుకోమంటే తప్పుకుంటుంది కదా, మీ వాళ్ళే పెట్టుకోండి. అది ఎంత చక్కగా పక్కకు తప్పించి మీ వాళ్ళు పెట్టుకోవచ్చు. కానీ అధికార గ మదంతో ఇలాగ సాటి మహిళ మీద, అరవై ఐదు సంవత్సరాల మహిళ మీద దాడి చేసి ఆమెను కొట్టారంటే మీరు ఎంత మూర్ఖులో, ఎంత సునకానం పొందు సునకానందం పొందుతున్నారు ఇక్కడ అర్థమవుతుంది. ఈ కార్యకర్తలు అంటే ఎవరైతే ఈ దాడులు చేస్తున్నారో రేపు మీకు ఇదే పరిస్థితి వస్తుంది. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ పనే చేస్తుంటే మీరు ఎక్కడ ఉండేవాళ్ళు? సరే, మీ నాయకుడు ఏదో చెప్పాడు, లేకపోతే సాటి ఎమ్మెల్యే ఎవడో చెప్పాడు, గెలిచిన ఎమ్మెల్యే, లేకపోతే ఎర్రబుక్కి ఎర్రబుక్కి ఎర్రిబాబు గారు చెప్పాడు, వా మీరు సాటి మనుషుల మీద, సాటి అదే గ్రామంలో ఉన్న మనుషుల మీద దాడి చేస్తున్నారు. ఆ ఎర్రబుక్ ఎర్రిబాబు గారికి కానీ, లేదా మీ తెలుగుదేశం పార్టీ అధినేతకు కానీ, లేకపోతే మీ సా సాటి ఎమ్మెల్యేకి కానీ గన్మెన్లు ఉంటారు, పోలీసు రక్షణ ఉంటుంది, మీకెవడు ఉంటాడురా? రేపు పొద్దున్న నువ్వు ఎవడి మీద దాడి చేస్తావు, వాడు మన మరో నలుగురు మనుషులను తీసుకొచ్చి నీ మీద దాడి చేస్తే నువ్వు ఎక్కడుంటావు? నీ ప్రాణాల మీద తెచ్చుకుంటున్నావు. ఇదే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఎవరు నెల్లూరులో అక్కడికి వెళ్ళి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని కలిసిన తర్వాత వచ్చి అదే విషయాన్ని చెప్పారు. చంద్రబాబు నాయుడు, నువ్వు ఒక విషవృక్షాన్ని నాటావు, అది ఫలాలను ఇస్తుంది రేపు పొద్దున్న. దాడి చేయడం అనేది మీ కార్యకర్తలకే కాదు మా కార్యకర్తలకి తెలుసు. అలాంటి దాడులు పరస్పరం చేసుకుంటే అసలు మనుషులు అనేవాడు మిగలడు. కాబట్టి మీ కార్యకర్తలని, నాయకులను అదుపులో పెట్టుకుని స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చారు. మరి ఇదే వార్నింగు ప్రతి గ్రామంలోనూ, ప్రతి వార్డులోనూ సాటి వైసీపీ కార్యకర్తలు, ప్రతి వైసీపీ కార్యకర్త కూడా మీకు వార్నింగ్ ఇస్తే మీరు ఎక్కడ ఉంటారు? ఇప్పుడు దాడి చేస్తున్నాము, మాకు అధికారం ఉంది, మేము ఎలాగైనా మనగలుగుతాము, పోలీసులందరూ మాకు అనుకూలంగా ఉన్నారు అనుకుంటే రేపు పొద్దున అధికారం మారుతుంది. కాబట్టి ఇప్పుడు సాటి కార్యకర్తల మీద, సాటి పార్టీ గ్రామంలోని సాటి మనుషుల మీద దాడి చేస్తున్న వాళ్ళందరూ ఒక్కసారి గమనించుకోండి. రేపు పొద్దున మీకు కూడా అదే పరిస్థితి వస్తుంది.